2 मिनट में सही कर देता हूँ मैं, 2 ही मिनट।
హలో, కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ నమస్కారం. రీసెంట్గా గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ ప్రజాపాలన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది. దీంట్లో ప్రజలు ఆ 5 గ్యారంటీలే కాకుండా అదర్ అప్లికేషన్స్, ఏదైనా రేషన్ కార్డు కానీ లేకపోతే ఏదైనా భూమి సమస్యలు కానీ మిగతా అప్లికేషన్స్ కూడా పెట్టుకున్నారు. సో ఈ ప్రోగ్రామ్ 28 తారీఖు నుంచి 6వ తారీఖు వరకు నడిచింది. సో దీన్ని వినియోగించుకోవడానికి ప్రజలందరికీ ప్రతి వార్డులో ఒక్క సెంటర్ పెట్టి దాంట్లో 4-4 కౌంటర్స్ అన్ని పెట్టాను. ఆ కౌంటర్స్లో వివిధ రకాల అప్లికేషన్స్ కూడా వచ్చాయి. మన 5 గ్యారంటీలే కాకుండా చాలా రకాల అప్లికేషన్స్ కూడా వచ్చాయి. సో అవన్నీ సేఫ్ కస్టడీలో మున్సిపాలిటీలో పెట్టాను. సో ఇవన్నీ ఇవాళ వెబ్సైట్ ఒకటి లాంచ్ చేసిన దాని గురించి అది అన్నీ ఆన్లైన్లో చేస్తున్నాము. సో మనకి 5 గ్యారంటీలకు గాను 2864 వచ్చాయి. మళ్ళీ అదర్ అప్లికేషన్స్ 1147 వచ్చాయి. టోటల్ మనకి 4011 అప్లికేషన్స్ వచ్చాయి కొత్తూరు మున్సిపాలిటీ ఇప్పటి వరకు. సో ఈ అప్లికేషన్స్ అన్ని మనం ఆన్లైన్లో ఎంట్రీ చేస్తాము. ఎంట్రీ చేసాక గవర్నమెంట్ ఏం డెసిషన్స్ తీసుకుంటుందో దాని తర్వాత చూద్దాం. ప్రస్తుతం ఇక్కడ ఈ అవకాశాన్ని, ప్రజాపాలన అవకాశాన్ని వినియోగించుకున్న మన ప్రజలందరికీ, కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ ధన్యవాదాలు.